Hi friends, welcome to our channel. ఇక అవని అయితే శ్రీకర్, మన కంపెనీ కొలాప్స్ అయిపోయింది, దాని వెనకాతల ఎవరో పెద్దవాళ్ళ హస్తమే ఉందనిపిస్తుంది, దాని గురించి నువ్వేమైనా ఎంక్వైరీ చేశావా, ఏమైనా విషయాలు తెలిసాయా అని అనగానే, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను వదిన. అంతేకాకుండా ఈ మధ్య ఇంట్లో పల్లవి అంతేకాకుండా శ్రియ ఇద్దరూ ఒకటి అయిపోయారు, ఇంట్లో కూడా ఉండలేకపోతున్నాను. పల్లవి దగ్గర కూడా ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయేమోనని పల్లవి నిజస్వరూపం తెలుసుకోవటం గురించి కూడా ఒక అడుగు ముందుకు వేస్తూ తనని ఫాలో అవుతున్నాను వదినా అని చెప్పేసి ఈ రకంగా శ్రీకర్ మాట్లాడుతూ ఉండగా, ఇక ఎవరైతే అక్షయ్ని హడావడి చేయించి కుట్ర మోసం అంతా కూడా పన్ని తొందరగా వెనక ముందు ఆలోచించుకోకుండా సైన్ చేశారో ఆ డీలర్ అయితే కనిపిస్తారు. ఇక వెంటనే ఆయన, చక్రధర్ గారు ఇది తప్పండి, పని అవ్వకముందేమో 50% అన్నారు, పని పూర్తయిపోయిన తర్వాత ఏమో 20% అంటున్నారు, ఏంటండి ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఉండటంతో శ్రీకర్, మీ అన్నయ్యను మోసం చేసిన డైరెక్టర్లో అతను కూడా ఒకడే, అతను చక్రధర్ అని కూడా అంటున్నాడు, అంటే చక్రధర్ బాబాయ్తోనే మాట్లాడుతున్నాడేమో, ఇక ఆయన ఎక్కడికో బయలుదేరాడు, మనం కూడా వెళ్దాం పదా అని చెప్పేసి ఇద్దరూ అయితే ఫాలో అవుతూ వెళ్తారు కదా. ఇక వెళ్ళేసరికి ఇక వెంటనే శ్రీకర్, అంటే మనల్ని మోసం చేస్తున్నది చక్రధర్ మావయ్యే వదినా అని చెప్పేసి అంటూ ఉండగా, తెలిసిందే కదా శ్రీకర్, సాక్ష్యాల కోసం మనం ఇక్కడికి వచ్చాం, ఇక మనం డైరెక్ట్గా డోర్స్ ఓపెన్ చేయకూడదు, విండోస్లో నుంచి ఓపెన్ చేయాలి, పద వెళ్దాం అని చెప్పేసేసి విండోస్ దగ్గర నుంచొని మొత్తానికి వీడియో క్యాప్చర్ చేస్తూ ఉంటారు. ఏంటండి నా పర్సంటేజ్ విషయంలో నన్ను మోసం చేస్తున్నారు ఏంటండి అని అనగానే, ఏంటయ్యా ఐడియా ఇచ్చిందే నేనే అంటూ ఐడియా వచ్చి అక్షయ్ని ముంచేసేమని ఐడియా ఇవ్వకపోతే నీకు ఆ 20% అయినా వచ్చిద్దా? అయినా ఫోన్లోనే చెప్పేశాను కదా, మళ్ళీ నువ్వు తిన్నగా ఇక్కడికి ఇంటికి వచ్చి మాట్లాడుతున్నావేంటి, టైం వేస్ట్ అని అనగానే, అలా కాదు సార్, మీరు ఐడియా ఇచ్చారు, కానీ ఆ రోజు అక్షయ్ గారి చేత సంతకం పెట్టించింది మేము. ఒకవేళ ఆయన మమ్మల్ని కనిపెట్టేశారే అనుకోండి, మా వెనకాతల ఉన్నా మీకు కొంచెం కూడా నష్టమేమీ జరిగేది కాదు. ఆ తర్వాత మమ్మల్ని పోలీస్ స్టేషన్కి పంపించేవాళ్ళు, మీరు మాత్రం సేఫ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు మీ ఐడియా మా తెలివితేటలతోటి ఆ కంపెనీని కొలాప్స్ చేయించాం, మీరు అక్షయ్ గారితో సైన్ చేయించమన్నారు, చేయించేశాం, కాబట్టి 50% వాటా మాకు ఇవ్వాల్సిందే సార్ అని చెప్పేసి అనగానే, చూడు 50% వాటా రాదు, కేవలం 20% మాత్రమే వస్తుంది, అది కూడా కావాలా వద్దా అన్నది మీరే తేల్చుకోండి. ఇలా అంటే ఆ 20% కూడా నేను ఇవ్వను, నా పేరు చక్రధర్, నేను చేసే కుట్రలు మోసాలు తెలిస్తే నువ్వు ఇంకా షాక్ అయిపోతావు అని చెప్పేసేసి అనగానే, సార్ సార్ మీరు మరీ ఇలా ప్లేట్ని తిరగేసేస్తారని అస్సలు అనుకోలేదు సార్ అని చెప్పేసి, ఇక చచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం, ఆ 20% అమౌంటే ఇచ్చేసేయండి లేండి సార్ అని చెప్పేసి ఈ రకంగా డీల్ అయితే కుదుర్చుకుంటూ ఉంటారు. ఇక వెంటనే వదినా ఇక లాభం లేదు, నిజాయితీ అంతా నిజస్వరూపం అంతా కూడా బయట పడిపోయింది అని చెప్పేసి మెయిన్ డోర్స్ అయితే ఓపెన్ చేస్తారు. ఇక వెంటనే చక్రధర్ షాక్ అయిపోతాడు మన అవనిని చూసి. ఇక వెంటనే ఏంటి మిమ్మల్ని మోసం చేసిన డైరెక్టర్ నా పక్కన కూర్చున్నాడు, మేమిద్దరం చేతులు కలిపామని చెప్పేసి అనుకుంటున్నారా? అక్షయ్ని పిలుచుకొని వస్తారా, లేకపోతే రాజేంద్ర ప్రసాద్ని పిలుచుకొని వస్తారా? చూడు, ఇప్పుడు నీ మాట కన్నా ఆ ఇంట్లో నా కూతురు మాటకి నా మాటకే విలువ గౌరవం ఎక్కువ. నీకు తెలిసుండొచ్చు నీ భర్త కంపెనీ కొలాప్స్ అవటానికి వెనక ఉన్నది నేనే అని చెప్పేసి. కానీ పాపం నీ మొగుడికి అదే కట్టుకున్న భార్యను తప్ప ఎవరినైనా నమ్మేసే నీ మొగుడికి తెలియదు కదా నేనే ఇదంతా చేశానని చెప్పేసి అని అనగానే, చూడండి బాబాయ్ గారు, ఇప్పటిదాకా బాబాయ్ అని చెప్పేసి మర్యాదగా మాట్లాడుతున్నాను, మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారే అనుకో, ఇక జైల్లో చిప్పకుడు కూడా తినడానికి కూడా మీరు పనికిరారు, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి అనగానే, ఏంటమ్మో అంటే ఏంటి, ఇప్పుడు నీ భర్తను పిలుచుకొచ్చి ఏవండి చూడండి వీళ్ళిద్దరూ కుమ్మక్కైపోయి మన కంపెనీని మోసం చేసేశారు అని చెప్పేసి చెప్దామనుకుంటున్నావా? నీ భర్తో లేకపోతే నీ మావయ్యో వస్తే ఏం చెప్తానో తెలుసా? వీడి చంప పగల కొడతాను. ఎందుకురా నా మేనల్లుడు కంపెనీని కొలాప్స్ చేయడానికి ప్లాన్ చేశావు? నీ వెనకతలు ఎవరున్నారా చెప్పరా చెప్పు అని చెప్పేసి వాడికి లెఫ్ట్ అండ్ రైట్ వార్నింగ్ ఇస్తాను. ఇక అప్పుడు నీ భర్త రాగానే వీడేం చెప్తాడో తెలుసా? సార్ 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 నాకేమీ తెలియదు సార్, నేను నార్మల్గా వచ్చాను, కానీ నా భర్త తోక జాడిస్తున్నాడు, నా మీదే పెత్తనం చలాయించాలనుకుంటున్నాడు. ఇక కంపెనీ అథారిటీస్ అన్నీ కూడా మా మావయ్య నాకిస్తే నా భర్తకు కావాలి అని పోటీ పడి మరీ ఇక మా అత్తయ్య వాళ్ళందరూ వచ్చి సైన్ చేయించుకున్నారు. అలాంటి వాడు ఇక ఒక్క రోజులోనే మోసపోవాలి, అథారిటీస్ నా నుంచి లాక్కున్నారు కాబట్టి అతనికి సైన్ చేయటం ద్వారా కంపెనీ ముందుకు వెళ్ళాలనుకుంటున్నాడు. ఆ కంపెనీ అతని సైన్ మూలానే మొత్తం కొలాప్స్ అయిపోవాలని చెప్పేసి నీ అథారిటీస్ నీ భర్త లాక్కున్నాడు కాబట్టి ఈ సంతకం బలవంతంగా చేపించమనింది నువ్వే అని చెప్తాడు. ఏంటి ఏమంటావు డైరెక్టర్ అని అనగానే, అవును సార్, అక్షయ్ గారు అథారిటీస్ లాక్కున్నారని చెప్పేసి వాళ్ళ భార్యే కంపెనీని కొలాప్స్ చేయమనింది. ఈ మేడం గారే అక్షయ్ గారు ఎలాగైనా సంతకం చేసేటట్టు డీలింగ్స్ చేయమని చెప్పేసి అన్నారు అని నేను కూడా చెప్తాను. పోలీసులు అంటారా, స్టేషన్లు అంటారా, కోర్టులు అంటారా అని చెప్పేసేసి అనగానే, చూడమ్మా ఇప్పటికే నీ భర్త పోనీలని ఊరుకుంటున్నాడు, నా మనిషి నువ్వే ఇదంతా చేపించి కంపెనీని రోడ్డున పడేటట్టు చేశావని తెలిసిందే అనుకో, నీ ముఖం కూడా చూడడు, నీ ముఖాన విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోతాడు. ఏదో ఇక నా కూతురికి తోటి కోడలు అవుతున్నావు కాబట్టి నీ మంచిగే చెప్తున్నాను, నువ్వు వెళ్ళిపోతే మంచిది. లేదు వాళ్ళని పిలుస్తాను వీళ్ళని పిలుస్తానంటే చివరాఖరకు నీ జీవితమే రోడ్డున పడుతుంది అని చెప్పేసి అనగానే, అయిపోయిందా బాబాయ్ గారు మీ బెదిరింపులు, నా మీద ఉన్న మీ జాలి దయకు నేను చాలా సంతోషపడుతున్నాను. సరే అయితే మీకే తెలివితేటలున్నాయి అనుకుంటున్నారా? శ్రీకర్ మనం తీసిన వీడియోని చూపించు అని చెప్పేసి అనగానే, అలాగే వదినా తప్పకుండా అని చెప్పేసి అంటూ ఒక్కసారి ఇటు చూడండి మావయ్య గారు అని చెప్పేసి శ్రీకర్ అయితే వీడియోని చూపిస్తాడు. ఏంటయ్యా ఐడియా ఇచ్చి నా మేనల్లుడు కంపెనీని రోడ్డున పడేటట్టు చేసి ఆ కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలన్నది నా టార్గెట్, నా ఐడియా అది. నీకు 20% వాటా ఇస్తాను, అంతకు మించి నేను ఇవ్వను అని చెప్పేసి మాట్లాడుతున్నదంతా కూడా వీడియో రికార్డులో చూపించడంతో ఇక ఒక్కసారిగా చక్రధర్ అయితే షాక్కి గురి అవుతాడు. అది ఇంకా ఇలా ఉండంగా ఇక వెంటనే, ఆ బాబాయ్ గారు ఈ ఫోన్ లాక్కోవటం, ఫోన్ని నేలకేసి కొట్టడం చేస్తారేమో, కానీ అవి నా ఫోన్లో కూడా ఉన్నాయి, అంతేకాదు మెయిల్లో కూడా ఉన్నాయి బాబాయ్ గారు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా చక్రధర్ అయితే షాక్కి గురి అవుతాడు. ఇక వెంటనే మావయ్య గారు అర్జెంటుగా ఆయన్ని తీసుకొని పోలీసులను తీసుకొని కూడా ఇక్కడికి రండి మావయ్య గారు అని అనగానే, ఏమైందమ్మా అవని అని చెప్పేసి అనగానే, చెప్తాను మావయ్య గారు, పోలీసులు ఉండాలి, మీడియా వాళ్ళు ఉండాలి, ఆయన కూడా ఉండాలి అని చెప్పేసి అనగానే అలాగే అని చెప్పేసేసి అక్షయ్ అక్షయ్ అని అనగానే ఏమైంది డాడీ అని చెప్పేసి అనగానే అర్జెంటుగా అవని రమ్మనింది, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే, ఆగండి, నా కొడుకుని ఎక్కడికి తీసుకొని వెళ్తున్నారు, నా కొడుకుతో పాటు నేను కూడా వస్తాను అని చెప్పేసి అనగానే సరే పదండి వెళ్దాం అని చెప్పేసి ఆటోలో అయితే వెళ్తారు. ఇదేంటండి పల్లవి వాళ్ళ ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చారేంటి అని అనగానే, ఏమో అవని రమ్మని చెప్పేసి అనింది అని చెప్పేసి అనగానే, అదేంటి మావయ్య గారు మీరే వస్తున్నారు, మీడియా వాళ్ళు పోలీసుల వాళ్ళు ఎక్కడా అని అనగానే, చెప్పానమ్మా ఆన్ the way వాళ్ళు కూడా వస్తున్నారు, ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని అనగానే ఇక వెంటనే అసలు ఏమైందమ్మా అవని అని చెప్పేసి తన ఇక మావయ్య అడుగుతూ ఉంటే పక్కన ఉన్న అక్షయ్ కూడా అలానే ఆశ్చర్యపోతూ ఉంటాడు. మావయ్య గారు ఇతన్ని గుర్తుపట్టారా అండి అని అక్షయ్ని అడగంగానే, ఈడియట్ వీడా, నాతో సైన్ చేయించింది వీడే కదా అని అనగానే, సైన్ చేయించింది ఈయనే అన్నయ్య, కాకపోతే మన కంపెనీని టార్గెట్ చేసి మోసం చేసింది మాత్రం వెనక ఉన్నాడే మన మావయ్య పల్లవి తండ్రి అని చెప్పేసి చూపించడంతో ఒక్కసారిగా అక్షయ్, పార్వతి వీళ్ళందరూ షాక్ అయిపోతారు. అన్నయ్య నీ కళ్ళు తెరిపించడం కోసమే ఈ వీడియోని కూడా తీసాం, ఒక్కసారి చూడండి అని చెప్పేసి చెప్పంగానే వీడియోని అయితే చూపిస్తారు. ఇక వెంటనే మన అక్షయ్ వచ్చేసేసి, ఛీ నువ్వు ఒక మనిషివేనా, నిన్ను నీ కూతుర్ని ఇంత నమ్మాం, మమ్మల్ని మోసం చేస్తావా అని చెప్పేసి అక్షయ్ అయితే నిలదీస్తాడు. మరోపక్క పార్వతి కూడా నిలదీస్తూ ఉంటుంది. బ్రేకింగ్ న్యూస్ మీడియా వాళ్ళు కూడా వచ్చేస్తారు. ఇక అక్షయ్ కంపెనీని మోసం చేసింది తన మేనమామ చక్రధరి అని చెప్పేసి బ్రేకింగ్ న్యూస్లో వస్తూ ఉంటుంది. టీవీ ముందు కూర్చున్న పల్లవి, ఏంటి బావగారి కంపెనీని టార్గెట్ చేసి కొలాప్స్ చేసింది డాడీ అని చెప్పేసి నిజం తెలిసిపోయిందా? బ్రేకింగ్ న్యూస్లో ఇలా వస్తుంది ఏంటి? నేను అర్జెంటుగా డాడ్ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి ఇక వెంటనే పల్లవి బయలుదేరుతూ ఉండంగా, హలో ఎక్కడికి బయలుదేరుతున్నావు అని చెప్పేసి అనగానే, బావా మా నాన్న మీద లేనిపోని ప్రచారాలు జరుగుతున్నాయి బావా అని అనగానే, అవి లేనిపోనియా నిజాలా అన్నది తేల్చేద్దాం, పద వెళ్దాం అని చెప్పేసి మొత్తానికి అయితే తీసుకొని వెళ్తారు. ఇక వెంటనే పల్లవి రాంగా అక్కడ మొత్తం నిజాలన్నీ చూసిన తర్వాత మన కమల్ పల్లవి చెంప పగల కొడతాడు. ఏంటి నువ్వు మీ నాన్న కలిసి మా కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలనుకున్నారా? ఇదంతా మీ తండ్రి కూతుర్ల నాటకమా అని చెప్పేసేసి ఒక్కసారిగా కమల్ అయితే రెచ్చిపోతూ ఉంటాడు. ఇక వెంటనే పార్వతి కూడా, ఇంతకాలం నా వెనకాతలే తిరుగుతూ మా మంచి కోరుతున్నావేమో అనుకున్నాం కదమ్మా, నువ్వు నీ తండ్రి కలిసి మా వెనకాతల గోతులు తీస్తున్నారని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే, అయ్యో అత్తయ్య గారు, నిజంగానే నాకు మా నాన్న ఇంత చేస్తున్నాడని పొరపాటును కూడా తెలియదు. అసలు మన కుటుంబం మీద ఇంత కక్ష కడతారంటే నేను అస్సలు ఊరుకునేదాన్ని కాదు. ఇన్స్పెక్టర్ గారు ఇంకా ఏంటి చూస్తున్నారు? సాక్ష్యాలన్నీ కనిపిస్తున్నాయి, ఇంకా అరెస్టు చేయకుండా చూస్తున్నారేంటి? ఇలాంటి వాళ్ళు చీడపురుగులు బయట ప్రపంచంలో తిరగకూడదు, మీరు అర్జెంటుగా అరెస్టు చేయండి అని చెప్పేసి పల్లవినే చెప్తుంది. ఇక ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అత్తయ్య గారు నాకు ఏ పాపము తెలియదు అత్తయ్య గారు, నిజంగా అత్తయ్య గారు మా నాన్న చేస్తారని అస్సలు అనుకోలేదు అని చెప్పేసేసి ఇక పల్లవి అంటూ ఉంటుంది. ఇక వెంటనే పోనీలేవే, తండ్రి గుణం కూతురికి రాలేదేమో, పాపం పల్లవికి తెలియలేదేమో అని చెప్పేసేసి ఇక వెనకాతల ఉన్న మన రాజేంద్ర ప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. ఇక వెంటనే పోలీసులు తీసుకొని వెళ్తారు కదా. ఇదిలా ఉండగా అన్నయ్య 2 డేసే 2 డేస్ ఈ ప్రాసెస్లో మనతో బలవంతంగా చేయించుకున్నారని కుట్ర జరిగింది అని చెప్పేసేసి మనం ఒక ఫామ్ని రెడీ చేస్తాం. అంతేకాదు ఇప్పుడు చక్రధర్ మావయ్యతో నీ దగ్గర ఎవరైతే డీలర్ సైన్ చేయించుకున్నారో వాళ్ళు గనక మనం చెప్పినట్టు సైన్ చేస్తే ఓకే, లేకపోతే వాళ్ళు కూడా జైల్లో కూర్చొని చిప్పకూడు తినాల్సి వస్తుంది. కాబట్టి వాళ్ళు తప్పకుండా సైన్ చేస్తారు, మేమే బలవంతంగా పెట్టించుకున్నాము అని. ఒకవేళ వాళ్ళు సైన్ చేయలేదనుకో ఇక భార్యా బిడ్డలకి దూరంగా జైల్లో ఉంటారు. కాబట్టి ఉన్న ఒకే నాకు వ్యక్తి ఇతను సైన్ చేశాడు, ఇంకో ఉన్న వ్యక్తి కూడా వచ్చి సైన్ చేశారు అనుకో 2 రోజుల్లో ప్రాసెస్ జరుగుతుంది. ఏ కంపెనీ షేర్లు ఏ కంపెనీ ప్రాజెక్టులు మన నుంచి దూరం అయిపోయాయో అవన్నీ కూడా 2 రోజుల్లో మళ్ళీ కూడా మన కంపెనీకి వచ్చేస్తాయి. ఇక మళ్ళీ నువ్వు ఆ చైర్మన్ చైర్లో హ్యాపీగా కూర్చొని మళ్ళీ మన బిజినెస్ని మనం చేసుకోవచ్చు. ఎక్కడైతే మన పరువు పోయిందో మళ్ళీ మనం అక్కడే మన పరువుని, మన పరపతిని తిరిగి పొందుకోవచ్చు. ఇదంతా కూడా అవని వదిన వేసిన ప్లానే అన్నయ్య అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అప్పటిదాకా అవనిని చిరాకుగా కోపంతో ఉన్న అక్షయ్ అవనికి షేక్ హ్యాండ్ ఇచ్చి thank you, thank you so much Avani అని అంటూ ఉండగా, ఏవండి మీరు నాకు thanks చెప్పడం ఏంటండి, నేను ఏం చేసినా కూడా నా భర్త సంతోషం, నా అత్తింటి గౌరవాన్ని కాపాడడం కోసమే చేస్తాను. నన్ను తప్పుగా అనుకున్నారు, తెలుసుకున్నారు అని చెప్పేసి అనగానే, అన్నయ్య కానీ పల్లవి కూడా కుట్ర చేసిందేనే అనిపిస్తుంది అన్నయ్య. పల్లవి సేఫ్గా ఈ రకంగా ప్లాన్ చేసింది అనిపిస్తుంది. దొరికిపోయేసరికేమో వాళ్ళ నాన్నని తానే అరెస్ట్ చేపించేసేసి మన ముందు మంచిదానిలాగా నటిస్తుంది అని చెప్పేసి అనగానే ఇక వెంటనే శ్రీకర్ వదిలేసే, కన్నయ్య ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తే పల్లవిని ఏదైనా చేస్తాడు. కమల్ లైఫ్ గురించైనా మనం ఇప్పుడు ఆలోచించాలి అని చెప్పేసి అనగానే, సరే అన్నయ్య నేను లాయర్తో మాట్లాడాను, ఆ పేపర్స్ అన్నీ కూడా తీసుకొని వస్తాను, పదండి వెళ్దాం అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా జరుగుతూ ఉన్నప్పుడు ఇక పోలీసులు వచ్చేసేసి మన అక్షయ్కి అయితే కాల్ చేస్తారు. సార్, ఇంకో వ్యక్తి డీలర్ కూడా మాకు పరిచయం అయ్యారు, మా అండర్ గ్రౌండ్లోనే ఉన్నారు, వాళ్ళిద్దరూ ఇప్పుడు సైన్ చేస్తున్నారు, మేము స్టాంప్ కూడా వేస్తున్నాం, ఇప్పుడు మీరు కూడా ఉండాల్సి వస్తుంది అని అనగానే, ఓకే ఇన్స్పెక్టర్ గారు, నేను ఒక 10 మినిట్స్లో బయలుదేరి అక్కడ ఉంటాను అని చెప్పేసి అక్షయ్ అయితే చెప్తూ ఉంటాడు. తన తండ్రిని దగ్గరుండి పోలీసులకు అప్పచెప్పిన పల్లవికి అసలు నిద్ర పట్టదు, కన్నీళ్లతోటే ఉంటుంది. ఇక వెంటనే అక్షయ్ వాళ్ళ దగ్గర నటించి పోలీసులకు అప్పచెప్పింది. కానీ ఆ వితిన్ సెకండ్స్లోనే మళ్ళీ జైల్లో ఉన్న తన తండ్రి దగ్గరకైతే వెళ్తుంది. డాడ్, నిన్ను నేను ఇలా చూస్తాను అనుకోలేదు. ఆ అవని నిన్ను జైలుకు పంపించేటట్టు ప్లాన్ చేసింది. నిన్ను కాపాడుకోలేకపోయాను డాడ్, నువ్వు దొరికిపోయావు. ఇక నన్ను కూడా ఆ ఇంటి నుంచి తరిమేస్తే నేను కూడా ఏమీ చేయలేను. అందుకోసమే డాడ్ నిన్ను జైలుకు పంపించి ఆ ఇంట్లో ఉండి ఇప్పుడు ఏదైతే సాధించారో అంతకండా అంతకండా వాళ్ళందరూ రోడ్డును పడేటట్టు చేస్తాను డాడ్. నిన్ను ఎలాగైనా సరే ఎవరికీ తెలియకోకుండా బెయిల్ మీదైనా నేను విడిపించుకుంటాను డాడ్, నేను మిమ్మల్ని విడిపించుకుంటాను అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. అక్షయ్ అయితే పోలీసులు కాల్ చేస్తారు కదా, ఒకరు దీని మీద సైన్ చేయాలి అని చెప్పేసి ఇద్దరు డీలర్స్ కూడా మా దగ్గరే ఉన్నారని చెప్పేసి సో అక్షయ్ వాళ్ళని కలవటానికైతే వస్తాడు. అక్షయ్ వాళ్ళని కలవటానికి లోపలికి రావటం, ఇక పల్లవి, డాడ్ ఆ కుటుంబాన్ని నేను ఎప్పటికైనా పగ తీర్చుకుంటాను డాడ్, నేను మీ కూతుర్ని, మీ పగే నా టార్గెట్ కూడా. ఇక మీరు ఎలా అయితే మావయ్య Rajendra Prasad the great business man అనిపించుకున్నారో దాన్ని కొలాప్స్ చేయాలి అనుకున్నారు, ఆల్మోస్ట్ చేసేసాం డాడ్. ఇంతకాలం ఆ ఇంట్లో ఎంత మంచిగా నటించి అందరినీ ముంచానో ఇప్పుడు ఇంకా అంతే మంచితో అంతే మంచితనంతో వాళ్ళందరినీ కూడా ఒక అంతు తేలుస్తాను డాడ్. ఇక రాజేంద్ర ప్రసాద్కి మనశ్శాంతి లేకుండా చేస్తాను. ఆ ఇంటిని నిజంగా మూడు ముక్కలు కాదు కదా, ఎవరు ఎక్కడ ఉంటారో కూడా తెలియకోకుండా ఆ కుటుంబాన్ని సర్వనాశనం చేయకపోతే నేను నీ కూతుర్నే కాదు డాడ్, నన్ను నమ్మండి డాడ్, నేను మిమ్మల్ని ఇలా జైల్లో చూడలేకపోతున్నాను డాడ్ అని చెప్పేసి పల్లవి జైలు దగ్గర నుంచొని మాట్లాడుతూ ఉంటుంది. లోపలికి వచ్చి సైన్ చేయాలనుకున్న అక్షయ్ మరొకసారి పల్లవి నిజస్వరూపాన్ని అయితే చూస్తాడు. అందరూ ఉన్నప్పుడేమో మా డాడ్ లాంటి వాళ్ళు బయట ఉండకూడదు, అరెస్టు చేయండి అన్న పల్లవిని తన కుటుంబం మీద ఇంత విషం చమ్ముతుంది అని చెప్పేసి తెలుసుకున్న అక్షయ్ ఒక్కసారిగా పల్లవి నిజస్వరూపం తెలుసుకుంటాడు. ఇక వెళ్ళొస్తాను డాడ్, మళ్ళీ నేను ఇక్కడ ఎక్కువసేపు ఉంటే మంచిది కాదు అని చెప్పేసి వేరే డోర్ నుంచి వెళ్తుంది. ఎంట్రీ నుంచి అక్షయ్ లోపలికైతే వస్తాడు. ఇక చక్రధర్ ఏమో జైల్లో లోపలికైతే వెళ్ళిపోతాడు. అక్షయ్ అక్కడ సైన్ చేసేసి మొత్తానికి అవని దగ్గరకైతే వస్తాడు. ఇక వెంటనే అవని నిజంగానే పల్లవిని ఇదంతా చేసింది. ఇంతకాలం కట్టుకున్న భార్య మాట వినుకోకుండా పల్లవి మాటలే నిజమని, పల్లవి ఐడియానే బెస్ట్ ఐడియా అంటూ ఒక గుడ్డి వాళ్ళ నమ్మాను. కానీ ఈరోజు నేను కళ్ళు తెరుచుకున్నాను. నన్ను క్షమించు అవని, నన్ను క్షమించు. నువ్వు నీలాంటి భార్య దొరకటం నా అదృష్టం. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి నువ్వే నా భార్యగా రావాలి అని చెప్పేసేసి అవనిని హక్ చేసుకుంటాడు. ఏవండి, పల్లవి నిజస్వరూపం తెలిసింది. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ కన్నయ్యకి అత్తయ్య వారికి తెలియకూడదండి. కన్నయ్యకి తెలిస్తే పల్లవి ఒట్టి మనిషి కూడా కాదు కదా, ఇంకా పల్లవిని చంపైనా సరే జైలుకి వెళ్తాడండి. ఈ వయసులో అత్తయ్య మావయ్య ఇప్పటికే మన విషయాల్లో బాధపడుతున్నారు. నమ్మిన పల్లవి కూడా మోసం చేసింది అంటే అత్తయ్య తట్టుకోలేరండి. కాబట్టి ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దండి అని అనగానే, నిజంగా అవని, నిన్ను ఇంటి నుంచి గెంటేసిన పల్లవి నిజస్వరూపం తెలిసినప్పటికీ కూడా ఇంకా నువ్వు అత్తయ్య వాళ్ళ గురించి, ఆ ఇంటి మంచి గురించి ఆలోచిస్తున్నావంటే నేను నిన్ను ఎంత బాధ పెట్టానో, నేను నిన్ను ఎంత ఇబ్బంది పెట్టానో తలుచుకుంటుంటేనే నాకు చాలా బాధగా ఉంది, నన్ను క్షమించవని అని అంటూ ఉంటే, ఏవండి మన మధ్యలో క్షమాపణలు ఎందుకండి, భార్యాభర్తలు అన్నాక చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటాయి. కానీ ఇప్పుడు నన్ను మీరు పూర్తిగా అర్థం చేసుకున్నారు, నాకు అదే చాలండి. ఇక మనం అత్తయ్యని మావయ్యని తిరిగి ఆ ఇంటికి పంపించాలి. మన కంపెనీని మళ్ళీ కూడా మనం నిలబెట్టుకోవాలి. మన పోయిన పరువుని, మన కంపెనీ గ్రాఫ్ని ఒక్కసారిగా పెంచుకోవాలి. రేపటి నుంచి మన ముందు ఉన్న టార్గెట్స్ ఇవేనండి అని అనగానే, ఎప్పుడెప్పుడు తెల్లారవుతుందని ఎదురు చూస్తున్నాను అవని. ఇంతకాలం 2 రోజుల్లో బయట బాధపడ్డాను. కానీ ఇదంతా ఎందుకు బాధపడ్డానో తెలుసా? అర్ధరాత్రి కట్టుకున్న భార్యని ఇంటి నుంచి పంపించేస్తే మౌనంగా ఉన్నాను కదా. నువ్వు మంచిదానివైనప్పటికీ, నువ్వు భూదేవంత ఓపికతో సహనంతో ఉన్నప్పటికీ కూడా పైన భగవంతుడు నన్ను క్షమించలేదు అవని. నీలాంటి మంచి వాళ్లకు ఇబ్బంది పెట్టడం మూలానే పల్లవి లాంటి వాళ్ళు, తన తండ్రి లాంటి వాళ్ళు మమ్మల్ని ఇంత బాధ పెట్టారు. కానీ ఇప్పుడు మాకు మంచి నీ మూలాన మంచి అనేది తెలిసింది. సో ఇక నుంచి మనం సంతోషంగా ఉందాం అని చెప్పేసి అనగానే అలాగేనండి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మార్నింగ్ అయ్యేసరికి మళ్ళీ అక్షయ్కి రాజేంద్ర ప్రసాద్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి మొత్తానికి అంతా కూడా ప్రాజెక్ట్స్ ఇక షేర్స్ అన్నీ కూడా తిరిగి అయితే కంపెనీకి వచ్చేస్తాయి. మళ్ళీ అక్షయ్ అయితే కంపెనీలో అడుగు పెడతాడు. అవని చాలా సంతోషంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్ అయితే. ఇక అవనిని కూడా హారతి ఇచ్చి మరీ లోపలికి ఆహ్వానిస్తారు. ఇప్పుడు అందరూ కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉంటారు. పల్లవి మాత్రం అందరితో మంచిగా ఉంటుంది, కానీ తన తండ్రి జైలుకి వెళ్ళటంతో ప్రతి ఒక్కరి మీద విషం జల్లే ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. అందరూ సంతోషంగా ఉన్న సందర్భంలో కన్న తండ్రి జైలుకి వెళ్ళిన సమయంలో ఈసారి ఇంట్లో ఉన్న పల్లవి ఏం చేయబోతుంది రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.